వికారాబాద్ జిల్లాలో భారీగా కురిసిన వర్షాలతో మండల పరిధిలోని మదనపల్లి గ్రామంలో ఉధృతంగా ప్రవహించిన వాగు చెక్ డాం తెగిపోయి గ్రామంలోకి వరద నీరు వచ్చి చేరింది. దీంతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పలు ఇండ్లలోకి వర్షం నీరు రావడంతో ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు.
పొలానికి అవతల వాటర్ చేనులో నిండుతున్నాయని జేసీ పెట్టి పెద్ద కాలువ తీపిచ్చిర్రు. తీపిచ్చి దీన్ని అక్కడ ఇండ్లు కొట్టుకుపోనీకి మొత్తం చేసిర్రు. వాళ్ళ పొలానికి ఎఫెక్ట్ కాకుండా చేసిర్రు ఇదంతా.
ఇక్కడ ముందు చెరువు కట్ట ఉండే, ఈ చెరువు కట్ట తూము ఎత్తినందు వలన ఇక్కడ మాకు చెరువు వలగొట్టిరు. ఇక్కడ వలగొట్టి కింది ఇండ్లు మొత్తము చాలా ప్రాబ్లం ఉన్నాయి. రాత్రి మొత్తం తెల్లందాకా 2 గంటల నుంచి నీళ్ళు వచ్చినాయి. అందరం మేల్కొన్నాం. జొన్నలు బియ్యం అన్నీ నానిపోయినాయి. ఇక్కడ ఈ చెరువు కట్ట మెత్తియాలని కోరుకుంటున్నాం. ఆల్రెడీ నీ వీడియో ఉంది. ఇళ్ళకు రాత్రి నీళ్ళు వచ్చినాయి. 2 గంటల నుంచి మేము నిద్ర పోనాలేము, అసలు నీళ్ళు ఎత్తిపోసుకోవడం తల్లినాం. ఇక్కడ ఈ చెరువు వలగొట్టినందువల్లే మా ఇళ్ళకి ప్రాబ్లం తగులుతుంది.
ఇక్కడ జరిగింది ఏంటంటే నైటు కంటిన్యూ వర్షం పడడం వల్ల ఇక్కడ ఫస్ట్ ఇక్కడ నుంచి ఉండే తూము దీన్ని క్లోజ్ చేసి మళ్ళీ ఇక్కడ వలగొట్టిర్రు. దీనివల్ల అక్కడ ఉన్న ఇండ్లు అందరికీ ప్రాబ్లం ఉంది. గత సర్పంచ్ కానీ కంప్లైంట్ ఇచ్చినాం, ఎవరు పట్టించుకోలేరు ఈ సమస్యని. దీన్ని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఈ తూము అనేటువంటిది వాటర్ వల్ల అన్ని ఇండ్లకి ఇబ్బంది ఉన్నది. మట్టి కొట్టుకుపోతుంది. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ. ఎంత కట్టలు వేసుకున్నా కానీ ఆగట్లేదు. వాళ్ళ ల్యాండ్కి సంబంధించి వాళ్ళు వాటర్ ల్యాండ్లోకి వెళ్ళొద్దని ఇక్కడ పలగొట్టి పెద్దగా చేసిర్రు దీన్ని. ఇక్కడ ఇల్లు కానీ ఉన్నది, ఇల్లు వల్ల కానీ మొత్తం ఇబ్బంది ఉన్నది. ఇక్కడ ఈ వాటర్ అనేటువంటిది ఎక్కడైనా ఆపాలనేటువంటి దాని గురించి చెప్తున్నాం. ప్రాబ్లం మాకు సేవ్ చేయాలి ఇది అనేటువంటిది.
వర్షం పడి మొత్తం ఇండ్లు కొట్టుకుపోయేటట్ల ఆగు వచ్చింది. మా ఇక్కడ తూములకెళ్ళి నీళ్లు పోయేది, కట్ట వలిగిపోయింది. మాకు ఇండ్లకు ప్రాబ్లం ఉంది. ఫ్యామిలీ మొత్తం కొట్టుకుపోయేటట్ల నీళ్ళు వచ్చినాయి. 50 ట్రాక్టర్ మట్టి కూడా కొట్టుకుపోయింది. మేము చచ్చిపోవాలి నా ఫ్యామిలీ మొత్తము. జర దయచేసి కట్ట చెరువుది వేయండి.
నమస్కారం అందరికీ. మాది గ్రామం మదనపల్లి, డిస్టిక్ మండల్ వికారాబాద్. అయితే ఇక్కడ మా గ్రామంలో ఒక 4-5 ఎకరాలు చెరువు పొలం ఉంది. అయితే దాన్ని వేరే వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. దాన్ని చేనుగా వాడుకుంటున్నారు ప్రజెంట్గా. అయితే ఇప్పుడు ఈ చెరువు కట్ట అనేది మన తూము అనేది వేరే సైడ్లో ఉండే, ఇప్పుడు అది బంద్ చేసి పక్కన తీయడం జరిగింది. దీని వలన ప్రజలకందరికీ మన ఊరికి చాలా ప్రాబ్లం అవడం జరిగింది. అయితే ఈ సమస్యని మా ఊరిలో పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. అయితే మన సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఎమ్మెల్యే కానీ ఎవరైనా పట్టించుకోవడం లేదు. ఈ సమస్య అనేది చాలా కాలం నుంచి ఉంది. ఇక్కడ ప్రాబ్లంని అందరూ దయచేసి అర్థం చేసుకోవాలని చెప్తున్నాను. ఇక్కడ మన ఇళ్ళలో కూడా మొత్తము వర్షం ఎప్పుడు పడ్డా కానీ అందరు ప్రతి ఒక్క ఇంటి లోపల వర్షం నిండిపోతుంది.
నీళ్ళు వచ్చినాయి, ఫ్యామిలీ కొట్టుకుపోతాం, ఫ్యామిలీ కొట్టుకుపోతాం.
ఎవరు పండుకోవడం లేదు. చిన్న చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ గ్రామంలో సగం ఊరు మంది ఎవరు పండుకోవడం లేదు. మొత్తం ఇండ్లు కొట్టుకుపోవడం, మొత్తం అందరికీ ప్రాబ్లం నడుస్తుంది. దయచేసి ఇది తొందరగా ఈ చెరువు కట్ట కట్టించి మొత్తం కాలువ తీయించగలరని కోరుతున్నాం. అయితే ఈ సమస్యని తొందరగా మన గ్రామ పెద్దలు, మన వికారాబాద్ ఎమ్మెల్యే ఖచ్చితంగా పట్టించుకోవాలని కోరుతున్నాను.